దిక్కువు నీవే దీనురాలను,
దిక్కువు నీవే దీనురాలను,
దిక్కువు నీవే దీనురాలను,
దిక్కువు నీవే దీనురాలను,
మొక్కి వేడెదను మొర వినవేరా,
మొక్కి వేడెదను మొర వినవేరా,
మొక్కి వేడెదను మొర వినవేరా.
మొక్కి వేడెదను మొర వినవేరా.
పార్వతీశ శక పాలన చేయుము,
పార్వతీశ జగపాలన చేయుము,
దూరము చేయకు ఓ దేవా,
దూరము చేయకు ఓ దేవా,
దూరము చేయకు ఓ దేవా.
దూరము చేయకు ఓ దేవా.
శ్రీ మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర,
మదన సుందర నన్ను బ్రోవరా.
మదన సుందర నన్ను బ్రోవరా.
కానీ ఎంత అందంగా ఉన్నాడే ఈ అనంతరం. అందము జోడరతినాదుడనగనొప్పు శౌర్యము గల్ల మహాశంఖ చక్రధారి, నలుని వైరిని బోలిన నవ్వుముఖము చూసి మొగవారు వలతురే సుదతులెంతో. ఆహా
జై జై శ్రీరామ్.
ఆహా, ఏమిటి ఏమిటి ఇతని అందము, ఏమిటి ఇతని సౌందర్యం, ఎంత సౌందర్యము, ఇంత అందంగానున్నాడే.
ఆగురు మనుషులు.
ఆహా, ఇతడిని చూస్తే, ఇతని అందాన్ని చూస్తే మగవారికి ఒక్కసారి ప్రేమిస్తే బాగుండు అని అనేలా ఉన్నాడు.
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు.
మా ఆడ స్త్రీలు ఎంత, కానీ అయినా నేను ఒకసారి పలకరించదాన్ని.
అనకు అనకు.
ఓయి ఓయి, నీవు ఎవరు? ఈ అనంతరములో ఈ వనితమణితో తిరుగుట కారణం ఏమిటి? నాకు ఒక్కసారి తెలుపండి.
ఓహో సాధ్వీమణి, దశరథుని పెద్ద కుమారుడా తరణి వంశజుడా,
ఓహో, దశరథుని పెద్ద కుమారుడా,
స్వాధీన భార్య నూతృత పదధారి, తండ్రి ఆజ్ఞ ఈటకు తరలి ఈటకు వచినాడను కంతతో వన వాసమునకు. ఆ ఓహో నారీమణి, మాది అయోధ్య నగరము. నేను దశరథ మహారాజు గారి పెద్ద కుమారుడైన శ్రీరామచంద్రుడును. ఈమె నా సాధీమణి సీతాదేవి.
ఓహో, శ్రీరామచంద్రుల వారు అంటే మీరేనా?
అవును,
నేను పలుమార్లు విన్నానే కానీ ఒక్కసారి కూడా నా కనుల విందుగా నేను చూడలేదు. ఆహా, ఇప్పుడు నిన్ను నేను కళ్ళ విందుగా ఇప్పుడు చూస్తున్నాను. అయినా నా మధ్యలో ఒక భావం ఉంది, తెలుపనా?
అదే తెలుపుము.
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ,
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 నిన్ను చూడగంటిని నన్ను గూడు మంటిని,
నిన్ను చూడమంటేని నన్ను చూడమంటేని,
నిన్ను చూడగంటిని నన్ను గూడు మంటిని,
నిన్ను చూడమంటేని నన్ను చూడమంటేని,
నన్ను గూడు మంటిని నిన్ను వలసియుంటిని,
నన్ను చూడమంటేని నిన్ను వలసి ఉంటేని,
నన్ను గూడు మంటిని నిన్ను వలసియుంటిని,
నన్ను గూడుమంటేని నిన్ను వలసి ఉంటేని,
నిన్ను వలసియుంటిని.
నిన్ను వలసి ఉంటేని.
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ.
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ.
ఓహో రాఘవ రామచంద్ర, నేను నిన్ను చూసి వలసి వచ్చిన దానను, నన్ను పరిణయం వాడు.
సీత నాకున్నది నాతి నీలానే,
సీత నాకున్నది నాది నీవేలానే,
సీత నాకున్నది నాతి నీలానే,
సీత నాకున్నది నాది నీవేలానే,
నీ అందము ఆ దాన్ని పక్కనివ్వదు, నేను పంపుకుంటాను.
నాతి నీలానే నాయంబు కాదయ్యే,
నాది నీవేలానే నాయంబుగాలానే,
నాతి నీలానే నాయంబు కాదువే.
నాది నీవేలానే నాయంబుగాలానే,
సీత నాకున్నది నాతి నీలానే.
సీత నాకున్నది నాది నీవేలానే.
ఓహో కాంతమణి, నా భార్యకు సీతాదేవి నాకున్నది, నువ్వు నాకెందుకు వలదు వెళ్ళిపోము.
ఓహో రాఘవ రామచంద్ర, ఓహో రాఘవ రామచంద్ర, సీతాదేవి నీకు ఉన్నదంటున్నావా? సీతాదేవిని విడువు నా మాటలను నమ్ము,
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము,
దేవిని విడువు, నా మాటలను నమ్ము.
సీతాదేవిని విడువు, నా మాటలను నమ్ము.
నీవు నా కోర్కెలను నిజముగా తీర్చుమయ్యా.
నీవు నా కోరికలను నిజముగా తీర్చుమయ్యా.
నీవు నా కోర్కెలను నిజముగా తీర్చుమయ్యా.
నీవు నా కోరికలను నిజముగా తీర్చుమయ్యా.
సీతాదేవిని విడువు, నా మాటలను నమ్ము.
సీతాదేవిని విడువు, నా మాటలను నమ్ము.
ఓ రాఘవ రామచంద్ర, ఆ సీతాదేవిని విడిచి నా మాటలు నమ్మి నన్ను పరిణయం వాడుము.
ఓ కాంతమణి, దూరముడున్నాడు ఆ లక్ష్మణుండజట.
ఏకాంతుడున్నాడు ఆ లక్ష్మణుడచట.
ఏకాంతుడున్నాడు ఆ లక్ష్మణుండజట.
ఏకాంతుడున్నాడు ఆ లక్ష్మణుండచట.
ఆ లక్ష్మణుండజట అందమైన వాడు.
ఆ లక్ష్మణుండచట అందమైన వాడు.
ఆ లక్ష్మణుండజట అందమైన వాడు.
ఆ లక్ష్మణుండచట అందమైన వాడు.
ఏకాంతుడున్నాడు ఆ లక్ష్మణుండజట.
ఏకాంతుడున్నాడు ఆ లక్ష్మణుండచట.
ఓ నారీమణి, అనంతరంలో నా తమ్ముడు లక్ష్మణుడు ఒంటరిగా నున్నవాడు, అతని దగ్గరికి వెళ్ళిపోము.
ఓ రాఘవ రామచంద్ర, పిలిచితివా? ఓ రాఘవ, నేను నిన్ను వలచి వచ్చిన దానని నువ్వు ఇంకొకరి దగ్గరికి పంపుట నీకు న్యాయం బాగునా? నవమోహనంగ నీవు,
నవమన్మాదాకార నవమోహనాంగ నీవు.
నవమన్మదాకార నవమోహనంగ నీవు,
నవమన్మాదాకార నవమోహనాంగ నీవు.
నన్ను గోడి సుఖించురా రాజా,
నన్ను కూడి సుఖించరా నా రాజా.
నిన్ను వలసినే వస్తిరా రాజా,
నిన్ను వలసినే వస్తిరా నా రాజా.
ఎదపైన ఎదజేసి పెదవే పానకమాని,
ఎదపైన ఎదజేసి పెదవి పానకమాని.
ఎదపైన ఎదజేసి పెదవే పానకమాని,
ఎదపైన ఎదజేసి పెదవి పానకమాని.
నాకేలియు సల్పరా రాజా,
పదనాకేలియు తలుపరా నా రాజా.
నాకేలియు సల్పరా రాజా,
మదనాకేలియు తలుపరా నా రాజా.
మరణిల్లు చెమ్మాగిల్లిన
నిన్ను చెంపాగిల్లిన రీతి.
మూలెవరు ఎక్కడా రాజా?
రాజా.
రమ్ము
రాజా.
నవమన్మదాకార నవమోహనాంగ నీవు
నవమన్మదాకార నవమోహనాంగ నీవు.
నన్ను సుఖించురా రాజా.
నన్ను సుఖించరా రాజా.
ఓ రాఘవ రామచంద్ర, నా విరహ బాధ.
దూరం ఉండి మాట్లాడు.